నా పేరు ప్రసాద్ జమేదార్. నేను ఇక్కడ తట్టికోట్ గల్లీ, హనుమాన్ మందిర్ ఆపోజిట్. ఇక్కడ ఏంటంటే, ఇక్కడ వెనక కనిపిస్తున్నటువంటి పోలు ఇది TK 67. ఇదేంటంటే ఇక్కడ వాటర్ దగ్గర ఉండడం వల్ల, that two ఇది ఐరన్ పోల్ కావడం వల్ల ఫ్రీక్వెంట్లీగా షార్ట్ సర్క్యూట్ లాంటిది జరుగుతుంది. దాని ద్వారా ఏంటంటే ఫైర్ అనేది పైనుంచి ఎక్స్ట్రీమ్ లెవెల్లో పడుతుంది. ఇక్కడ ఇదేంటంటే టెంపుల్కి వెళ్ళే దారి. అండ్ ఇక్కడ నియర్లో శివాలయం టెంపుల్ మరియు హనుమాన్ టెంపుల్ అండ్ ఎల్లమ్మ టెంపుల్ ఉండడం వల్ల జనావాసం ఎక్కువగా ఉంటుంది. అండ్ that ఇది మెయిన్ రోడ్ కావడం వల్ల ఫ్రీక్వెంట్లీగా షార్ట్ సర్క్యూట్ జరుగుతుంది. దాని ద్వారా ఫైర్ పైనుంచి పడుతుంది. అది ఎక్స్ట్రీమ్ లెవెల్కి చూస్తుంది కొన్నిసార్లు. ఇది చాలా రోజుల నుంచి జరుగుతున్నటువంటి సమస్య. దీన్ని కొంచెం పరిష్కరించండి. దాంతోపాటు ఇక్కడ కింద ఉన్నటువంటి బేస్ అనేది కృంగిపోయింది. దాన్ని కంప్లీట్ కింద అనేది డ్రైనేజ్ అనేది డ్యామేజ్ కావడం వల్ల అది ఎప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ అనేది జరుగుతుందో మనకు తెలియక ఉంటుంది. అందు విధంగానే నేను కంప్లైంట్ కూడా ఇచ్చాను ఫోన్ ఆఫ్ కాల్కి, ఆల్ యాజ్ వెల్ యాజ్ ఇది కూడా కంప్లైంట్ రిక్వెస్ట్గా తీసుకొని ప్లీజ్ ఇది వీలైనంత త్వరగా ఈ పోల్ని ఐరన్ నుంచి సిమెంట్కి చేంజ్ చేసి తక్షణ ఇది ఎలాంటి సొల్యూషన్ తీసుకుంటే బాగుంటుందో ఆ విధంగా చేయగలరని కోరుకుంటున్నాను. దానితో పాటు ఇక్కడ ఏంటంటే ఇది నా హోమ్ పక్కనే ఇల్లు ఉండడం వల్ల దీనికి సపోర్టింగ్ పోలు నా ఇంటి ముందుగా ఉన్నటువంటి మోరిలోనే ఉంది. దాంతో కూడా ఎవ్రీ టైం వాటర్ అనేది ఫ్లో అవుతుంది. దీని ద్వారా జరుగుతుంది ఏంటంటే, నాకు చిన్నపిల్లలు ఉన్నారు. సో మా ఇల్లు కూడా రేకులకు సంబంధించిన ఇల్లు. దాని ద్వారా ఏంటంటే ఎప్పుడూ నా పిల్లలు కూడా ఇక్కడనే తిరుగుతుంటారు. వాటర్ కోసం కూడా ఇక్కడనే మేము ఎవ్రీ టైం వర్క్ చేయాల్సి వస్తుంటుంది. దాని ద్వారా ఎలాంటి ప్రమాదం జరుగుతుందేమోనని భయంగా ఆందోళనతో ఉన్నాము. ఇది ఇంకా రైనీ సీజన్లో, వర్షాకాలంలో అయితే ఇంకా ఎక్స్ట్రీమ్ చాలా బాధాకరంగా ఉంటుంది. సో దయచేసి ఇలాంటి ఇష్యూస్ ఎలాంటివి జరగకుండా మీరు ఏదైనా సహాయం చేస్తారని కోరుకుంటున్నాను. ఈ పోల్ చేంజ్ చేయడం లాంటివి ఏదైనా చేస్తారని కోరుకుంటున్నాను.